Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతమైన, మహిమాన్వితమైన, ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి యేసయ్యా, ఈ యొక్క దినంలో నీ కృప మహదైశ్వర్యమును బట్టి అయా మమ్మల్ని మీరు తండ్రి నాయన ప్రేమించి ఈ దినాన్ని మాకు గిఫ్ట్గా దయచేశారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి కృపించారు ప్రభు. గత కాలమంతా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడారు నాయన యేసుదేవా. ఈ దినమంతా మీ కృపాక్షేమంలే మా వెంట రానియండి ప్రభు. ముఖ్యంగా ఈ యొక్క అనుదిన ఆహారాన్ని భుజిస్తున్న వ్యూవర్స్నందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలను యేసుక్రీస్తు నామములో తీర్చమని కోరుచు ఉన్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభువా. ప్రత్యేకించి మీ ఆశీర్వాదములతో, మీ కృపలతో నింపమని కోరుచున్నాము తండ్రి. అయ్యా, చాలామంది బిడ్డలు అనారోగ్యంతోనూ, అయా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతోనూ, కుటుంబ సమస్యలతోనూ, నిరుద్యోగ సమస్యతోనూ, వివాహం కాని బిడ్డల సమస్యతోనూ చాలామంది బిడ్డలు ఉన్నారు తండ్రి. చాలా కుటుంబాలు ఉన్నవి నాయన. ఆ కుటుంబాలకు అన్నిటికీ ప్రభువా అయా వారి అవసరతలను యేసు నామంలో తీర్చమని కోరుచున్నాను తండ్రి. ప్రభు, ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్లో అయా ఎన్నికలు సోమవారం దినంలో జరుగుతూ ఉండగా ప్రభు ప్రశాంతంగా జరిగించండి నాయన. ఎన్నికల డ్యూటీ చేసే ఆఫీసర్స్ను కూడా మీ కృపలో నింపండి తండ్రి. ఈ ఎండ వేళలో అయా తండ్రి, ఈ వడగాలుల్లో వృద్ధాప్యంలో ఉంటున్న నాయన ఆఫీసర్స్ కూడా ఉద్యోగాలు చేయాలి ప్రభువా. అయా ఆరోగ్యంతో నింపండి, కృపలతో నింపండి. ఏ అపాయం జరగకుండా క్షేమంగా వారి డ్యూటీ వాళ్ళు నిర్వహించే కృప దయచేయండి. శాంతియుతంగాను క్రమంగాను అయా ఎన్నికలు జరిగినట్లు కృప చూపించండి ప్రభువా. మీ చిత్తములో ఎవరిని మీరు ముఖ్యమంత్రిగాను, ఎవరిని మీరు ప్రధానమంత్రిగాను అయా ఎన్నిక చేయాలనుకున్నారో మీ చిత్తాన్ని జరిగించండి. మానవుల ఆశలు వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఎవరైనా ముఖ్యమంత్రి పదవి, ప్రధానమంత్రి పదవి చేపట్టాలంటే అది మీ చిత్తానుకూలంగానే జరుగుద్దని మీ లేఖనాలు చెప్తున్నాయి ప్రభువా. ఆ విధముగా మీరు మా భారతదేశానికి క్షేమాన్ని, మా రాష్ట్రానికి క్షేమాన్ని కలుగజేసే మంచి ముఖ్యమంత్రిని, మంచి ప్రధానమంత్రిని మీరు నాయన ఎన్నుకొనమని, సమస్త విధములైన ఎన్నికలన్నీ కూడా ప్రశాంతంగా జరిగించమని అయ్యా, ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీ కృపతో బలపరచమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. ప్రియులారా, బాగున్నారా? సరే, ఈ దినము సంకీర్తన 30వ అధ్యాయము, సారీ, సంకీర్తన 30వ సంకీర్తన 12వ చరణాన్ని మనము చదువుకుందాం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రముతో నన్ను ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప మాట ప్రియులారా. దావీదయ్య ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు, సంగీతం పాడుతూ ఉన్నాడు. నిజంగా దేవుని అనుభవపూర్వకంగా ఆయన ఇక్కడ ఈ కీర్తనకారుడు ఈ యొక్క సంగీతాన్ని పాడుతూ ఉన్నాడు. దేవా, నా గోనె పట్ట విడిపించావు, సంతోష వస్త్రము నాకు ధరింపజేశావు. గోనె పట్ట అనగానే ఇది ఒక గోనె పట్ట పూర్వకాలంలో ఎందుకు కట్టుకుంటారంటే, వారి కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, వారు ఏదో శాపాన్ని అనుభవించబోతున్నారు, దేవుని కోపాన్ని వారు అనుభవించబోతున్నారు అనుకున్నప్పుడు రాజైనా సరే తన సింహాసనం దిగి రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట ధరించుకొని ఆ దేవదేవునికి తలపైన బూడిద పోసుకొని ఉపవాసం ఉండి ఆ దేవదేవునికి ప్రార్థన చేసేవారు. ప్రభువా, ఈ శాపం నుండి మాకు విడుదల కలుగజేయండి, మీ కోపమును మానుకోండి నాయనా. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ యొక్క శత్రువుల బాధ నుండి మాకు విముక్తి కలుగజేయండి. అయ్యా, మమ్మల్ని మీరు రక్షించండి. మీ కాపుదల మాకు అవసరమై ఉంటుంది, మీ రక్షణ మాకు అవసరమై ఉంటుంది, మాకు విడుదల కలుగజేయండి ప్రభువా అని ప్రార్థన చేస్తారు. ఉపవాస ప్రార్థన అంటే గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని ప్రార్థన చేస్తున్నారంటే ఇంక సమస్తాన్ని, లోక సంబంధమైన అహంకారాన్ని, లోక సంబంధమైన అహంభావాన్ని, లోక సంబంధమైన విషయాలను మొత్తాన్ని వదిలేసి, నేనెందుకు పనికి మాలిన వాడిని ప్రభువా, నేనెందుకు పనికి మాలిన దానను, నీ కృప నాకు కావాలి, ఈ శోధనలో నుండి నన్ను తప్పించు అని ఒక నిర్దిష్టమైన విషయాన్ని ప్రభు పాదాల చెంత పెట్టి ఆ గొప్ప సమస్య, ఘోరమైన సమస్యలో నుండి విడుదల కావాలి అని ఇక్కడ వారు ప్రార్థన చేస్తారు. ప్రియులారా, గోనెపట్ట అంటే కష్టాలు, శోధనలు, బాధలు, వేదనలు, ప్రాణము పోవునంతగా ఇక నీవే శరణ్యము, నీవే శరణ్యము ప్రభువా, నీవు నీ కృప లేకపోతే, నీవు మమ్మల్ని ఈ యొక్క బాధల్లోంచి విడుదల కలుగజేయకపోతే మాకు మరణమే శరణ్యం అని ప్రభు చెంత తమ సమస్తాని ఆయన పాదాల చెంత పెట్టి ప్రార్థన చేయడము, విజ్ఞాపన చేయడము, దేవుణ్ణి గోజారుకోవడము, అలాగే ఆ ప్రభు దగ్గర ఘోషించడము, ఏడవడము, కన్నీళ్లు కారవడము, దేవుని కృప కొరకు కనిపెట్టడము, ప్రభువా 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 అని. అంటే గోనెపట్ట అంటే దుఃఖము, గోనెపట్ట అంటే వేదన, గోనెపట్ట అంటే శోధనలో నుంచి విడుదల కలుగజేయాలని అనేక రకాలుగా మనం చెప్పుకోవచ్చు ప్రియులరా. సంతోష వస్త్రము అంటే దేవుడు ఇచ్చే ఆ వస్త్రం సంతోష వస్త్రం, ఆనంద వస్త్రం, ఆశీర్వాద వస్త్రం, కృపా వస్త్రం, ఇంకా అనేక రకాలుగా చెప్పుకోవచ్చు. పెళ్లి వస్త్రం, వస్త్రాలు 7 రకాల వస్త్రాలు ఉన్నాయి ప్రియులారా. ఈ సంతోష వస్త్రాన్ని నీతి వస్త్రం, ఇంకా ప్రియా దేవుని బిడ్డలారా ఆశీర్వాద వస్త్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంతోష వస్త్రము అంటే ఆ దుఃఖ సాగరములో నుండి దేవుడు విడుదల కలగజేసి ఆ గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసావు ప్రభు అని ఇక్కడ భక్తుడు దేవుని కీర్తిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనం కూడా అనేక రకాలైన దుఃఖ వస్త్రాలు లేక గోనె పట్టను ధరించిన దినాలు చాలా ఉన్నాయి. అనేక రకాలైన శోధనల్లో మనం నడుస్తూ ఉన్నాం. అనేక రకాలైన ఆపదలు మనకు వస్తూ ఉన్నాయి. ఇదిగో మానని రోగంతో బాధపడే బిడ్డలు కూడా ఇప్పటికీ ఉన్నారు. వారందరికీ గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రాన్ని దేవుడు ధరింపజేయాలని అనుదినము మనం ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాం. అలాంటి విడుదల పొందిన బిడ్డలు కూడా అనేక మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రముతో నన్ను ధరింపజేసి ఉన్నావు అంటాడు. అదే సంకీర్తనకారుడు 16వ సంకీర్తన 9వ చరణంలో కూడా, అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందువలన? నీ కాపుదల వలన, నీ ఆశీర్వాదం వలన, నీవు నాకు కాపరిగా ఉండడం వలన, నేను నీ యందు భయభక్తులు కలిగి ఉండడం వలన, అందువలన ఎందువలన? అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎస్, దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు గాఢాంధకారపు లోయలలో మనము సంచరించినను ఏ అపాయముకు భయపడము. ఎందుకనగా ఆయన దుడ్డు కర్ర మనకు తోడుగా ఉంటుంది, మనల్ని నడిపిస్తుంది. ఆయన వాక్యము మన యొక్క పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉంటుంది. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, గోని పట్ల విడిపింపజేసి సంతోష వస్త్రం ధరింపజేసి సంతోషంగా ఆనందంగా నీ కుటుంబ జీవితం గడవాలి అంటే దేవుడే నీకు కాపరిగా ఉండాలి. ఆయన కృప నీకు తోడుగా ఉండాలి. ముఖ్యంగా సంకీర్తన 13 సంకీర్తన 6వ వచనంలో కూడా, 6వ సంఘ చరణంలో కూడా అంటాడు, నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఎస్, దేవుడు చేసిన ఉపకారములు మరవక మహోపకారాలట. ఎస్, నీ జీవితంలో దేవుడు మహోపకారాలు చేయలేదా? నా జీవితంలో దేవుడు చేయలేదా? మన జీవితాలలో దేవుడు ఎన్ని మహోపకారాలు చేశాడు, ఎన్ని ఉపకారాలు చేశాడు. ఆయన చేసిన ఉపకారములను ఎన్నడెన్నడను మరువకూడదు. మరువక రక్షణ వస్త్రాన్ని, రక్షించబడిన పాత్రను చేతవచ్చుకొని ఆ దేవదేవునికి స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించాలి. ఇక్కడ భక్తుడు అదే చేస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఆయన చేసిన దేవా లేక నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. యెహోవా నా దేవుడు నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఇంకొక మాట అంటాడు ప్రియులారా, నేను ఎల్లప్పుడూ నిరీక్షణ కలిగి ఉంటాను. ఆ దేవదేవుని ఎడల నేను నిరీక్షణ కలిగి ఉంటాను, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తించెదను. హల్లెలూయా. నిరీక్షణతో దేవుని కీర్తించాలి. సంకీర్తన 71వ సంకీర్తన 14వ చరణంలో ఆ మాట అంటాడు, నేను ఎల్లప్పుడూ నిరీక్షణ కలిగి ఉంటాను, నేను మరి ఎక్కువగా ఇప్పుడు స్తుతించేదానికంటే, ఇప్పుడు ప్రార్థించేదానికంటే, ఇప్పుడు కీర్తించేదానికంటే, ఇప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే ఆ భక్తి కంటే నేను ఎక్కువ భక్తి చేస్తాను ప్రభువా. ఇప్పుడు నీకు నేను సమర్పణ ఈ యొక్క కంటే మరి ఎక్కువ సమర్పణ నా జీవితంలో నీకు చేస్తాను దేవా. నిన్ను నేను కీర్తిస్తాను నాయన, నిన్ను నేను ఘనపరుస్తాను నాయన, నీ యందు నేను భయభక్తులు కలిగి ఉంటాను నాయన. నీ కృప మహదైశ్వర్యం బట్టి నేను నాయనా ఈ లోకంలో ప్రభువా, ఇదిగో తండ్రి, జీవిస్తాను అని ప్రియులారా ఇక్కడ సంకీర్తనకారుడు అంటున్నాడు. మనం కూడా నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయుచున్నాను. ఏమండి, నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణము నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. చూడండి ఎంత గొప్ప మాట. ప్రభువా, నీవు విమోచించిన నా పెదవులు నా ప్రాణము నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేస్తాయి. కాబట్టి ప్రియులరా, అనుదినము నేను నిన్ను స్తుతించేదను, నిత్యము నీ నామము నువ్వు స్తుతించెదను. సంకీర్తన 145 2వ చరణంలో కీర్తనాకారుడు ఈ విధంగా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రభువా, నిరంతరము ఎల్లప్పుడూ మేము మిమ్మల్ని స్తుతిస్తాం. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. 146వ సంకీర్తన 1వ చరణంలో. కాబట్టి ప్రియుల, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గ్రంథంలో చాలా ఉన్నాయి. అయితే చివరిగా మనం ఒకటే గమనం చేయాలి. దేవుడు చేసిన ఉపకారములన్నిటికీ ఆ దేవదేవుని మనము స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. మన గోనె పట్ల అనేక కష్టాలు ఉండొచ్చు, దుఃఖాలు ఉండొచ్చు. ప్రభు నీకు సంతోషవస్త్రం ధరింపజేస్తాడు. దేవుని యందు నిరీక్షణ ఉంచు, దేవుని యందు నమ్మకం ఉంచు. ఆ దేవదేవుడు నీకు సహాయం చేసి నీకు కలిగిన ప్రతి విధమైన శోధన నుండి, బాధ నుండి, వేదన నుండి, కష్టం నుండి, కడగండ్ల నుండి, కన్నీటి నుండి ఆ ప్రభు నీకు విడుదల కలుగజేసి సంతోష వస్త్రమును నీకు ధరింపజేయునుగాక. ఆమెన్, ఆమెన్. అలాంటి నిరీక్షణ కలిగి మనము జీవించుదుముగాక. ఆ దేవుని కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రభువా స్తోత్రాలు తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును గాక. హల్లెలూయా, స్తోత్రం.